స్టార్ హాస్పిటల్ సుఖీభవకు తిరిగి స్వాగతం. సర్జరీల అవసరం లేకుండా కేవలం ఇంజెక్షన్ల సహాయంతో శరీరాన్ని తీర్చిదిద్దే మీసోథెరపీతో సమస్యలేమైనా ఉంటాయా? మీసోథెరపీకి ఉన్న పరిమితులేంటి? దీనిపై మనకు ఎలాంటి అవగాహన అవసరం? మీసోథెరపీ గురించిన మరిన్ని వివరాల్ని ఇప్పుడు తెలుసుకుందాం.
సాగిపోయి కాంతివిహీనంగా మారిన చర్మానికి మందులను, విటమిన్లను, ప్రోటీన్లను, అమైనో యాసిడ్లను, ఎంజైమ్లను కూడా ఇంజెక్షన్ల ద్వారా చర్మం కిందకు పంపించి చర్మం రంగును, కాంతిని, పటుత్వాన్ని పెంచవచ్చు. అయితే మీసోథెరపీలో నొప్పి, వాపు, దురదలు, మంటలు, చర్మం ఉబ్బడం లాంటి సైడ్ ఎఫెక్ట్స్ అరుదుగా కనిపించే అవకాశం ఉందని చెబుతారు డాక్టర్లు.
కాంప్లికేషన్స్ ముఖ్యంగా పెయిన్ ఉంటుంది లోకల్ ఏరియాలో. బ్రూజింగ్ అంటే మనం దెబ్బ తగిలితే కొంచెం మాడిపోతుంది కదా స్కిన్, కొంచెం ఇనిషియల్గా ఆ బ్రూజింగ్ అనేది ఒకటి ఉంటుంది, బ్రూజింగ్ టెండెన్సీ ఉంటుంది. ఒక్కోసారి సరిగా టెక్నిక్ సరిగా ఇవ్వకుండా, అంటే ఏసెప్టిక్ ప్రికాషన్స్ ఫాలో కాకపోతే ఇన్ఫెక్షన్స్ వచ్చే అవకాశం ఉంటుంది. ఈ లైపో అంటే ఈ ఫ్యాట్ను రిమూవ్ చేస్తానికి వాడే, సెల్యులైట్ రిమూవ్ చేస్తానికి వాడే మీసోథెరపీ వల్ల ఒక్కోసారి ఆ లోకల్గా డెర్మల్ నర్వ్స్ నిక్రోసిస్ రావచ్చు, డెర్మల్ నర్వ్స్ వచ్చి పారాస్థీసియాస్ రావచ్చు. కొంతమందిలో వెరీ రేర్గా లివర్ ప్రాబ్లం రావచ్చు, ముఖ్యంగా ఫ్యాట్కి ఇంజెక్షన్ తీసుకునే వాళ్ళలో. ఇక ఎన్నిసార్లు ఇవ్వాలంటే ఒక్కొక్క దాన్ని బట్టి ఉంటుంది. ముఖ్యంగా ఇప్పుడు సెల్యులైట్ రిడ్యూస్ చేస్తున్నాము, లేకుంటే ఫ్యాట్ లంప్స్ని తగ్గిస్తున్నాం అనుకోండి, వాటికి కనీసం 10 సిట్టింగ్స్ కావాల్సి వస్తుంది. అంటే 6 to 10 sittings minimum ఇవ్వాల్సి వస్తుంది, అప్పుడు మనకు రెస్పాన్స్ వస్తుంది. అలాగే ఇప్పుడు ఫేషియల్ రీజువినేషన్ కావాలి, నలుపు ఉంది ఫేస్ అంతా, కొంచెం మాకు మంచి గ్లో రావాలి, వాటికి కనీసం 4 to 6 sittings కావాల్సి వస్తుంది. అలాగే హెయిర్ ట్రీట్మెంట్కి every 2 to 3 weeks hair treatment ఇస్తాము. ఫస్ట్ ఇనిషియల్గా 2 to 3 weeks ఇచ్చేసి, తర్వాత ఎవ్రీ మంత్ ఇచ్చేసి, తర్వాత once in 6 months maintenance therapy ఇస్తుంటాము hair రిజువినేషన్కి, అంటే హెయిర్ మళ్ళీ గ్రోత్ కోసము. సో దాన్ని బట్టి అంటే వాళ్ళ గ్రోత్ని బట్టి వేరీ అవుతుంది. It may vary from 3 months to 6 months to 1 year also. కానీ ఇనిషియల్గా మాత్రం 2 to 3 weeks ఇస్తుంటాం, every 2 to 3 weeks at least for 3 months ఇస్తామన్నమాట. ప్రెగ్నెన్సీ వచ్చిన తర్వాత వచ్చే ఈ స్ట్రెచ్ మార్క్స్ కానీ స్ట్రయర్ డిస్టెన్స్ కానీ జనరల్గా 6 to 10 sittings వాటికి ఇస్తుంటాము. ఈ విధంగా ఒక్కొక్క అంటే డబుల్ చిన్కి 4 to 6 treatment ఇస్తుంటాము. Sagging of the skin, ageing of the skin వాటికి కూడా 4 to 6 treatment, ఒకసారి 10 ట్రీట్మెంట్స్ వరకు ఇవ్వాల్సి వస్తుంటుంది. దీని ఖర్చు అనేది it varies అనమాట, from doctor to doctor it varies, but anywhere it will be 1,000 to 5,000. కానీ లైపోసక్షన్ అంటే దీనికి మాత్రం ఫ్యాట్ తగ్గించడానికి మాత్రము ప్రతి సెషన్కి 10,000 దాకా ఖర్చు అయ్యే అవకాశం ఉంటుంది, ఎందుకంటే ఆ మెడిసిన్ మిక్సర్ కాస్ట్ ఎక్కువ ఉంటుంది కాబట్టి. సో ఇలా అంటే మరీ అంత ఎక్కువ కాస్ట్ కాదు, మరీ తక్కువ కాస్ట్ కాదు, మధ్యరకంగా ఉంటుంది ఈ కాస్ట్. ఈ కాస్ట్ భరించగలిగితే ఈ మీసోథెరపీ బాగానే ఉంటుంది. కాకపోతే ఒకే ఒకటి ఏంటంటే ఇది ఒక ఇన్నోవేటివ్ టెక్నిక్. దీని రిజల్ట్స్ ఇంకా మన ఇండియాలో మనం చూడాలి. ఇవన్నీ ఇండియాలో ఇప్పుడు మొదలయ్యాయి. దీని టెక్నిక్స్ మన ఇండియన్ స్కిన్లో ఎలా ఉంటుంది అనే దానికి మనం ఇంకా కొంతకాలం వేచి చూడాల్సి వస్తుంది. ఈ దీర్ఘకాలిక పరిణామాలు అలాగే షార్ట్ టైమ్ రిజల్ట్స్ అవన్నీ కంపేర్ చేస్తే కానీ మనకు వీటి ఎఫెక్టివ్నెస్ ఎంతవరకు ఉంటుందనేది మనం ఖచ్చితంగా చెప్పలేము. ప్రస్తుతానికి మాత్రము చాలామంది ఇది తీసుకున్న దానికి ముందుకు వస్తున్నారు, చాలామందిలో రిజల్ట్స్ కనిపిస్తున్నాయి.
మీసోథెరపీ అనేది క్రమంగా చక్కని కాస్మోటిక్ థెరపీగా అందుబాటులోకి వస్తోంది. శరీరంలో కళ్ల దగ్గర నుంచి కాలి తొడల దాకా ఎక్కడైనా చర్మం కింద పేరుకుపోయిన కొవ్వును కరిగించడం, చర్మంలో కాంతిని పటుత్వాన్ని తీసుకురావడం, జుట్టు పటుత్వాన్ని పెంచడం, రాలిన జుట్టును తిరిగి తెప్పించడం, ఇలా మీసోథెరపీ ద్వారా ఎన్నో కాస్మెటిక్ ప్రయోజనాలను సొంతం చేసుకోవచ్చు. భవిష్యత్తులో మీసోథెరపీ అనేది కాస్మెటిక్ పరుసవేదిగా ఆవిర్భవించే అవకాశాలు పుష్కలంగా ఉన్నాయి.
సర్జరీలతో పని లేకుండా కేవలం చిన్నపాటి ఇంజెక్షన్ల సహాయంతో శరీరాన్ని చక్కగా శిల్పంలా తీర్చిదిద్దే మీసోథెరపీ గురించిన ప్రత్యేక కథనాన్ని చూశాం కదా. తిరిగి రేపటి సుఖీభవలో కలుసుకుందాం. మీకేమైనా ఆరోగ్య సమస్యలు ఉంటే వెంటనే మాకు రాయండి. మా చిరునామా Sukhibhava, ETV 2, Ramoji film city, Hyderabad 501512, లేదా sukhibhava@etv.co.inకు ఈమెయిల్ కూడా చేయవచ్చు.
మీ ఆరోగ్య సంజీవిని సుఖీభవ కార్యక్రమాన్ని ఇప్పుడు www.youtube.com/etv2india link ద్వారా వీక్షించండి.